నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. కీడించి మేలంచాలి అన్న సామెత టీడీపీ భయాన్ని చూస్తే గుర్తుకొస్తోంది. ఊహించినట్టు జరగకపోవటమే జీవితం. రాజకీయమైనా అంతే. మరీ ముఖ్యంగా ప్రస్తుత అవకాశవాద రాజకీయాల్లో అధికారమే తప్ప మరేది ముఖ్యం కాకుండా పోయింది. విలువలు, సిద్ధాంతాలు కేవలం చెప్పుకోవటానికే బాగుంటాయి, ఆచరణలో అస్సలు ఉండటమే లేదు. ఈ నేపథ్యంలో టీడీపీని వైఎస్ జగన్ అనే నాయకుడి భయం వెంటాడుతోంది. కూటమి అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలవుతోంది. కార్యకర్తలకు ప్రాధాన్యమిస్తారన్న పేరు టీడీపీలో ఉన్నా ఆచరణ విషయానికొస్తే అంత సీన్ లేదని సొంత పార్టీ నాయకులే విమర్శిస్తున్నారు. టీడీపీ శ్రేణుల్లో అసంతృప్తిని పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో ఏమైనా జరగచ్చన్న చర్చకు తెరలేచింది. దీంతో మళ్లీ వైఎస్ జగన్ అధికారంలోకి వస్తే అన్న ఆలోచన భయంగా మారి టీడీపీ నాయకుల్ని వెంటాడుతోంది. జగన్ అధికారంలోకి వస్తే టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకుల పరిస్థితి ఎలా ఉంటుందో కొందరు అప్పుడే అంచనా వేస్తున్నారు. సప్త సముద్రాల అవతల ఉన్నా విడిచిపెట్టే ప్రసక్తి లేదని ఇప్పటికే పలుమార్లు వైఎస్ జగన్ హెచ్చరికను వారు గుర్తు చేసుకుంటున్నారు. jagan two point ఓ పాలన గతానికి భిన్నంగా ఉంటుందని, కార్యకర్తల ఆకాంక్షల మేరకే నిర్ణయాలుంటాయని ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రకటించిన సంగతి కూడా తెలిసిందే. కూటమి పాలనలో కేసులు, జైళ్ల పేరుతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర వేధింపులు ఎదుర్కొన్నారు. ఇంకా అవి కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో మళ్లీ తమదే అధికారమని, ఈసారి ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని వైసీపీ గ్రామస్థాయి కార్యకర్త మొదలుకొని విజయవాడలోని నాయకుల వరకు తీవ్ర హెచ్చరికలు చేస్తున్నారు. ఒకటైతే నిజం, ఈ దఫా వైసీపీ అధికారంలోకి వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో పాలించినట్టు అస్సలు ఉండదని అందరూ అభిప్రాయపడుతున్నారు. వైసీపీ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రత్యర్థులపై వేధింపులు తక్కువ, దుష్ప్రచారం ఎక్కువ జరిగింది. అయితే ఏమీ చేయకపోయినా ఏదో చేసినట్టు తప్పుడు ప్రచారం చేశారన్న ఆవేదన వైసీపీ శ్రేణుల్లో ఉంది. అందుకే ఈ దఫా అధికారం కోసం ఆవురావురమని వాళ్ళంతా వేచి చూస్తున్నారు. అధికారంలోకి వస్తే చట్ట ప్రకారం కూటమి నాయకులు ప్రస్తుతం వేధిస్తున్న వివిధ శాఖల అధికారుల పని పడతామని జగన్తో సహా వైసీపీ నేతలందరూ కూడా హెచ్చరిస్తున్నారు. కానీ వైసీపీ అధికారంలోకి వస్తే అసలు చట్టాన్ని ప్రయోగించరని, ఏకంగా అంతమొందించడాలే ఉంటాయన్న భయాందోళన టీడీపీ నాయకుల్ని వెంటాడుతోంది. అరెస్టు, అదుపులోకి తీసుకోవడాలు లాంటి వాటితో ఉపయోగం ఉండదని వైసీపీ నాయకులకు బాగా తెలుసని టీడీపీ నాయకులు గుర్తు చేసుకుంటున్నారు. అందుకే Y S Jagan two point O పాలన రాకుండా అడ్డుకోవటానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారే తప్ప వచ్చిన తర్వాత ఆంధ్రాలో ఏ ఒక్కరూ ఉండే పరిస్థితి లేదని మరీ మరీ గుర్తు చేసుకుంటూ భయపడుతున్నారు. ఈ భయం టీడీపీ పెద్దలకుంటే తప్ప దిద్దుబాటు చర్యలు ఉండవు అన్న చర్చకు తెరలేచింది.